నమస్తే, METRO UDAYAM News కు స్వాగతం. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని శ్రీ పద్మావతి అలివేలుమంగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో భద్రాచలం నియోజకవర్గం MLA డా తెల్లం వెంకట్రావు భార్య సతీమణితో అలివేలుమంగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని వేదమంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు వేలాది సంఖ్యలో పాల్గొన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ తదితర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన పూజారి ఆనంద్, దేవాదాయ శాఖ కార్యదర్శి, high court supreme court advocate Pitta Srinivasa Reddy, మండలంలోని ప్రధాన పార్టీ నాయకులు అచ్చ నాగేశ్వరరావు, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తదర్థం కన్యావృణేద్భవతి చతురో భాగవతోత్తమాన్ శ్రీవైష్ణవాన్ పాంచరాత్రాగమతంత్రజ్ఞాన్ గంధ పుష్పబల తాంబూలాది విహితోషయిత్వా తాన్ విష్ణోర్నుకమితి మంత్రేణ ప్రేషయేత్. ఓం విష్ణోర్నుకం వీర్యాణి ప్రబోధం యః పార్థివాని విమమేన జాగోదయో అస్కభాజ
ఉత్తరగం గదస్తం విచక్రమాణశ్చైదోరుగాయో.